దీపావళి పండుగ సందర్భంగా ప్రతి ఇంట్లో దీపాలు తప్పనిసరిగా వెలిగిస్తారు. ఇల్లంతా దీపాలు వెలిగించి ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు దీపాలు వెలిగిస్తాం. అలాంటి చూడముచ్చటైన ప్రమిదలు తయారు చేస్తున్నారు. వీటి తయారీపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. మట్టిని మెత్తగా చేసి నానబెట్టి ఎంతో ఓర్పుతో ప్రమిదలు చేస్తారు. వాటిని ఆరబెట్టి ఆ తర్వాత సన్నని మంటపై ఎరుపు రంగులోకి మారే వరకు కాలుస్తారు. ఇలా ఎంతో శ్రమతో రూపుదిద్దుకున్న ఈ ప్రమిదుల్ని వినియోగదారులకు విక్రయిస్తారు. వెలుగులు నింపే ప్రమిదులు తయారు చేసే వీరి జీవితాల్లో ఓసారి తొంగి చూద్దాం.
నా పేరు రాజేష్ అండి. నేను ఈ వృత్తిని నాకు నా టెన్త్ క్లాస్ అంటే నాకు పద్నాలుగు సంవత్సరాల అప్పటి నుంచి నేర్చుకున్నా ఇది. అరే మన దగ్గర కుల వృత్తి నేర్చుకోవాలి, ఎవరో ఒకరికి ఆ విద్య ఉండాలి అని చెప్పేసి మా నాన్నగారు నాకు నేర్పడం జరిగింది. సార్ నేను దాన్ని పట్టుకొని అట్లా అట్లాగా కొంచెం కొంచెంగా నేర్చుకొని అన్నీ చేయగల స్థితికి వచ్చాను. అయితే ఈ వృత్తి అనేది రాను రాను వెనకబడిపోతుంది. ఎందుకంటే ఇది చేసిన వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లా. మార్కెట్లోకి వెళ్ళాలన్నా, మనం రవాణా చేసుకోవాలన్నా మన సౌకర్యాలన్నీ వెనకబడిపోతున్నాయి. అలాగే ఇప్పుడు ఈ మిషనరీ ఉంది, ఇది మేము ఎక్కడి నుంచో వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇలాగా ఒకదానికొకటి రిస్కులు ఎక్కువైపోయి ఈ వృత్తి మీద ఆసక్తి తక్కువైపోయి మా పిల్లలకి చెప్పాలంటే ఈ కులవృత్తి గురించి మాకే ఇష్టం లేకుండా అయిపోయింది. చదివించుకుందాం, ఈ విద్య అనేది వద్దు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎక్కడో ఈ విద్య విద్య అనేది ఒకటి ఉండాలి, ఏదో ఒకటి అనేది నాకుంది. అయితే దీనికి ఎవరైనా చేయూతనిస్తే, కొంచెం చేయూతనంటే డబ్బు సాయం వద్దు, ఇలాగ మిషనరీ ద్వారా కానీ తర్వాత ఏదైనా బ్యాంకుల ద్వారా రుణాలు కానీ ఇప్పిస్తే ఏ కులవృత్తి అనేది నిలబడిద్ది, ముందు తరాలకి ఇది ఒక ఆదర్శంగా నిలిచిద్ది. రాను రాను ఈ వృత్తి అనేది కనుమరుగైపోతుంది. ఇంకా మీరు మా ఛా మీ ఛానల్ ద్వారా దీన్ని వెలుగు వెలుగుతీస్తున్నారు కాబట్టి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సీజన్ తర్వాత వీటి సేల్ ఉండదు, వేరే చేసుకోవాలి. వేరే చేసుకోవాలంటే మళ్ళీ పెద్ద మూకులు లాంటివి, మన పెరుగు కుండలు లాంటివి అలాంటివి చేసుకోవాల్సి వస్తుంది. ఈ సీజన్ వరకు ఈ గిరాకీ ఉంటుంది.
నా పేరు యేసుబాబు అండి. మాది కొత్తూరు తాడేపల్లి గ్రామం. మేము ఈ పెరుగు కుండలు తయారు చేసి డైరీలకి, లోకల్ మార్కెట్కి వేస్తూ ఉంటామండి. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురం కలిసి కమ్యూనిటీగా చేసుకుంటూ ఉంటాం వర్క్. ఇది మా దగ్గర వాళ్ళు హోల్సేల్గా వేసుకెళ్ళేది మాత్రం ఎనభై రూపాయలండి. వాళ్ళు hundred, one twenty, one thirty అట్లా అమ్ముకుంటారు. ఇంకా మా కుల వృత్తి ఇది. నేను థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇదే వర్క్ చేస్తున్నాను. మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు. మేము మాత్రం ఈ వృత్తి మానేయలేక దీన్ని బ్రతికించాలని, ఇంకా కొంతమందికి తెలియజేయాలని. దీంట్లో ఆరోగ్యంగా బాగా మంచిగా ఉంటుంది. ఈ పెరుగుముక్కుల్లో కానివ్వండి, లేకపోతే కుండల్లో కానివ్వండి, దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.